గొల్లపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సోమవారం పాల్గొని యాభై ఏడు లక్షల రూపాయల విలువ గల యాభై ఏడు చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు అధికారులు సమక్షంలో మండల నాయకులతో కలిసి పంపిణీ చేశారు ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్.
ఏ బాబా
Right right.
మండలం వివిధ గ్రామాలకు వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్నటువంటి మా లబ్ధిదారు కుటుంబ సభ్యులకు, మా సోదరిమణులు ఎవరైతే ఉన్నారో సోదరిమణులకు, సోదరులందరికీ కూడా మీ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్గా కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తరఫున ఒక్కొక్కరికి లక్ష పదహారు వేల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి కళ్యాణ లక్ష్మి చెక్కులు. ఆ విధంగా సుమారు యాభై ఏడు కుటుంబాలకు అంటే యాభై ఏడు మందికి లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. దానికి సుమారుగా యాభై ఏడు లక్షల ఆరు వేల ఆరు వందల పన్నెండు రూపాయలమ్మా. అంటే సుమారు దగ్గర దగ్గర యాభై ఏడు లక్షల ఆరు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒకరికి లక్ష పదహారు వేల ఒక వంద పదహారు చొప్పున ఒక లక్ష రూపాయలు ఒక వంద పదహారు అంటే లక్ష పదహారు నూట పదహారు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ మీ శాసనసభ్యుడిగా మేము ఇవ్వడం జరుగుతుందమ్మా. ఈరోజు యాభై ఏడు మంది లబ్ధిదారులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారిని అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వ పరంగా మీ అందరికీ తెలుసమ్మా. అమ్మా ఇక్కడ వాళ్ళందరికీ కూడా అమ్మ అందరికి సన్నబియ్యం వచ్చినాయమ్మా? సన్నబియ్యం మా సన్నబియ్యం వచ్చిన చెల్లెలు మా చేతుల్లో లేపారు సార్. మీరు మమ్మల్ని ఎమ్మెల్యేగా మీ అన్నగా నాకు ఓటేసి నన్ను గెలిపించిండ్రు, ఈ కుర్చీలో కూర్చోబెట్టిండ్రు. ఇంత శక్తి కొద్దీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేగా మీ అన్నగా కానీ, ప్రభుత్వ పరంగా ఒక రెండు వందల యూనిట్ ఉచితంగా కరెంటు కానీ, సన్న బియ్యం రేషన్ కార్డు ద్వారా ఇవ్వడం కానీ, అదేవిధంగా కొద్ది రోజులు కూడా పేదవాళ్ళకి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ గ్రామాల్లో కూడా ఇతర పథకాలు కూడా మీరు ఎక్కడికి పోయినా మా ఇక్కడ మా సోదరి మళ్ళీ చాలా మంది మా చెల్లెళ్ళు మా అక్కలందరూ వచ్చిండ్రు. ఇక్కడ బస్ స్టాప్ ఎక్కితే మీరు ఏడికి పోయినా ఉచితంగా బస్సు సౌకర్యం కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. గత పది సంవత్సరాలకి మీరు చూసినారమ్మా ఎవరన్నా ఎప్పుడన్నా ఎవరికైనా పేదవాళ్ళ పక్షాన ఒక రేషన్ కార్డు కానీ ఒక సన్న బియ్యం కానీ ఎప్పుడన్నా చూసినామమ్మా మనం? రేషన్ దుకాణం కాడ లైన్ చూసినామమ్మా ఎప్పుడన్నా మనం? ఇక రేషన్ దుకాణం కాడ లైన్ కట్టుకొని మా చెల్లెళ్ళు మా అక్కలు మా కుటుంబ సభ్యులు తీసుకుంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వం పనిచేస్తున్న సందర్భంలో కూడా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ రోజు మీకు తెలుసా, ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, ఇక్కడ మా సోదరి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తులకు పది ఓటేస్తే మీకు కళ్యాణ లక్ష్మి చెక్కు రాదు, షాదీ ముబారక్ పైసలు రావు, మీ పెన్షన్ బంద్ అవుతుంది అన్నరా లేదమ్మా పోయిన ప్రభుత్వం అన్న అన్నరా లేదా? అమ్మ దయవుంచి మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా, ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేస్తుంది. ఈ పథకం ఏదైనా ఉందో ప్రజలకు మంచి చేసే కార్యక్రమం. ఒక కుటుంబంలో మన బిడ్డకి ఎంతో కష్టపడి ఎంతో అప్పు చేసి మన బిడ్డ పెళ్లి చేస్తాం. ప్రభుత్వం కూడా పెద్దన్నగా మీకు అండగా ఉండాలని ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు మీకు ఇవాళ చెక్ ద్వారా నేరుగా మీకు ఇస్తున్నారమ్మా ప్రభుత్వం. గత పది సంవత్సరాల అధికారంలో ఉన్న వారు ఆర్థికంగా ప్రభుత్వం ఖజానా లేకపోయినప్పటికీ సాధ్యమైనంత వరకు ప్రజలకు ఇచ్చిన మాట అమలు విషయంలో కూడా ఒక విధంగా సన్నబియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, ఇలా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా మా రైతులకు రుణమాఫీ విషయంలో కానీ, రేపు రాబోయే రోజులు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం కానీ, సంవత్సరం నెల అవుతుందమ్మా. ఇంకా మూడున్నర సంవత్సరాలు మీ దయతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. నూటికి నూరు శాతం మీకు చెప్పారు, మీకు ఇచ్చిన మాట అన్నీ కూడా మేము అమలు చేసే విధంగా మీ శాసనసభ్యుడిగా పనిచేస్తామనే విషయాన్ని మనం చేసుకుంటే బాగా ఎండ తీవ్రత ఉన్నది, ఎక్కువ ఇబ్బంది పెట్టకుంటామా. నా చేతుల మీదుగా ఎమ్మెల్యేగా మీ అన్నగా ఒక ఐదుగురికి లబ్ధిదారుకి ఇచ్చి మిగతా యాభై రెండు మందికి మా ఎంఆర్ఓ గారు, ఇక్కడ మా సోదరిమణి ఆర్ఐ గారు, మా టీటీ గారు, రెవెన్యూ అధికారులంతా కూడా మీ అందరికీ ఎక్కడ కూర్చొని అక్కడ కూర్చోండి అమ్మా. అందరికీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఐదుగురు ఇచ్చిన తర్వాత యాభై రెండు మందికి చెక్కులు ఆ లబ్ధిదారులకు తహసీల్దార్ గారు అందజేస్తారని మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ.